ఈయన కంది గ్రామము, సంగారెడ్డి. ఈయనకు లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది. ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది. మంగళారం నరసింహారెడ్డి, కంది గ్రామము, సంగారెడ్డి మండలం. ఈయనకి ఇంతవరకు రుణమాఫీ కాలే. ఇవాళ పొద్దున కూడా మాట్లాడినా, ఈయన ఫోన్ నంబర్ కూడా దీని మీద ఉంది, నేను జర్నలిస్టులకు ఇస్తా, మీరు కూడా మాట్లాడండి. ఒకటి. రెండవ రైతు జంగం రాజశేఖర్. ఈ రైతు జంగం రాజశేఖర్, ఈయనది జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా. ఏపీజీవీబీ కాజీపూర్లో ఒక లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది నాకు. లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది. ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు. రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటాడు. మూడవ రైతు కనకారెడ్డి, అంకిల్ల కనకారెడ్డి, తండ్రి పేరు మల్లారెడ్డి, సిరిసినగండ్ల గ్రామం, కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా. ఎస్బీఐ ఏడీబీ సిద్దిపేటలో ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు కనకారెడ్డి తండ్రి మల్లారెడ్డి ఎస్బీఐ ఏడీబీలో అప్పు తీసుకున్నాడు. ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు. నల్ల బుచ్చిరెడ్డి, తండ్రి పేరు కిష్టారెడ్డి, నారాయణరావుపేట గ్రామం, సిద్దిపేట జిల్లా. యూబీఐ నారాయణరావుపేటలో లక్ష పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అప్పు తీసుకున్నాడు. నల్ల బుచ్చిరెడ్డికి ఈ లక్షా పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రుణమాఫీ ఇంతవరకు కాలేదు. కానీ రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటున్నాడు, సంకలు గుద్దుకుంటున్నాడు. దీనికి సమాధానం ఏందో సూటిగా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.